భారతరత్న మాజీ ప్రధాని ఉక్కు మహిళ ఇందిరాగాంధీ దేశానికి అందించిన పాలన చిరస్మరణీయమని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గ్యాలం శ్రీను, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు గుర్రాల అప్పారావు కొనియాడారు. కాకినాడ జిల్లా తునిలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందిరమ్మ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గ్యాలం శ్రీను, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు గుర్రాల అప్పారావు మాట్లాడుతూ ఉక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ నాలుగు సార్లు దేశ ప్రధానిగా పనిచేశారని అన్నారు. ఆమె జీవితం దేశ సేవకే అంకితం చేసిన విషయాన్ని బీజేపీ గ్రహించడం లేదని విమర్శించారు. కార్యక్రమంలో ముక్కడపల్లి శ్రీను, ఎలమంచిలి రమణ, ఆడారి గోవిందరాజు, సంతు రమేష్, సదరం అప్పారావు, గంగాధర్, ఇంటి వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన శ్రీమతి ఇందిరాగాంధీ గారు పుట్టిన నూట ఎనిమిదో పుట్టిన సందర్భంగా మేము ఈ వేడుకలు అందరమే సమర్పించుకుంటున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, మా కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ సోనియా గాంధీ మన దళితులకి ఏమి చేసిందో, ఏమి న్యాయం చేసిందో మన దళితులకి అందరికీ తెలుసు. మన దళితులు ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గారు ఉంటే మన దళితులు న్యాయం జరుగుతుంది, ఇందిరా న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే దళితులే కాదు, అన్ని సామాజిక వర్గాల రాజ్యాంగం ప్రకారంగా మన ఇందిరాగాంధీ గారు ఆశయాలు రాజ్యాంగ ప్రకారం ఇందిరా రాజ్యాంగం ప్రకారంగా ఇందిరాగాంధీ గారు నడిచారు కాబట్టి అలాగే అన్ని వర్గాలకి, అన్ని సామాజిక వర్గాలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకి న్యాయం జరుగుతుందని న్యాయం జరుగుతుంది. అలాగే పార్టీగా పార్టీకి రావాలని చాలామంది ఆశ చూస్తున్నారు. పార్టీకి ప్రతి అన్ని కులాలని, అన్ని వర్గాలని, అన్ని మతాలని ఇప్పుడు పార్టీ లేదని అనుకుంటున్నారు అందరూ. రేపు రాబోయే రోజుల్లో త్వరలోనే తొందరగా మేము కాంగ్రెస్ పార్టీని బలపై అధికారంలో తీసుకొస్తాం. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేస్తాం. ఇది మామూలుగా మేము ఆశిస్తున్నాం. మా పార్టీకి ఆశ పనిచే.